హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. లాస్ట్ ఒక షార్ట్ వీడియోలో చెప్పాను కదండి, నేను లాంగ్ వీడియోస్ పెట్టను ఒక 4-5 డేస్, నాకు యూట్యూబ్ నుంచి ఒక చిన్న ఇష్యూ ఉంది అన్నాను కదా. అసలు ఆ ఇష్యూ సాల్వ్ అయిందా లేదా, అసలు ఇష్యూ ఏంటి, ఇదంతా కూడా ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియోస్ పెట్టను అన్నాను కదా, మరి ఎందుకు పెడుతున్నాను అనేది కూడా చెప్తాను. సో ఇది ఈరోజు బ్లాగే అండి. ఈరోజు బ్లాగ్ ఈరోజే అప్లోడ్ చేసేస్తున్నాను. దేవి నవరాత్రుల్లో 3వ రోజు ఈరోజు అన్నపూర్ణేశ్వరి దేవి అలంకారం కదండి. మనకి అలవాటైపోయి నవరాత్రులు అంటున్నాం, కానీ ఈసారి 11 రోజులు వచ్చాయి కదండి. ఇంక ఇక్కడ నేను మార్నింగ్ పువ్వులు తీసుకువెళ్తున్నాను పూజ దగ్గరికి. నేను చాలా వీడియోస్లో చెప్పాను కదండి, మా కింద పార్క్లో మందార చెట్లు ఎక్కువ ఉంటాయి. పూజ దగ్గరికి చక్కగా మనకి చాలా రకాల పువ్వులు అయితే ఉంటాయి. ఇప్పుడే ఉంటాయండి, ఇంకా వింటర్ స్టార్ట్ అయితే అసలు సరిగ్గా పువ్వులే పూయవు, పూజ దగ్గరికి పువ్వులు ఉండవు. ఇప్పుడైతే మాత్రం చక్కగా కావాల్సినన్ని పువ్వులు ఉంటాయి. మనకి పూజ దగ్గరికి నిండుగా పువ్వులు ఉంటేనే బాగుంటుంది కదండి. ఇంకెక్కడ నేను ఫ్రెష్ అయిపోయి కిచెన్లోకి అయితే వచ్చేసాను. పిల్లలు లేవక ముందే పూజ అయిపోయేలాగా ప్లాన్ చేసుకుంటున్నాను ప్రతిరోజు. ఈ రోజు అయితే కొంచెం లేట్ అయిపోయింది. ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంకా ఫ్రెష్ అయ్యి కిచెన్లోకి వచ్చేసరికి ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది అనమాట. సో ఫస్ట్ రైస్ అయితే పెట్టేశానండి. ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారం కాబట్టి అమ్మవారికి కమ్మని వంటలు అంటే కొబ్బరి అన్నం కానీ, పెరుగు తాలింపు అంటే దద్దోజనం కానీ ఇట్లా తయారు చేసి పెడతారనమాట. కమ్మని వంటలు ఏవైనా సరే తయారు చేసి పెడతారు. నేను ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పెరుగన్నం పెడతానండి. అందుకని ఫస్ట్ కిచెన్లోకి రాగానే ఒక పక్కన రైస్ పెట్టేసుకున్నాను, ఇంకొక పక్కన పిల్లల కోసం బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ ప్రిపేర్ చేస్తున్నాను, అలాగే చట్నీ కూడా చేస్తున్నాను. చెప్పాను కదండి, ఇక్కడ నవరాత్రులు పెద్దగా ఎవరు సెలబ్రేట్ చేసుకోరు. అందుకని సాహితీ సాత్విక్ ఇద్దరికి ఎప్పుడు కూడా దసరా హాలిడేస్ ఉండవండి. ఇక్కడ దసరా హాలిడేస్ ఇవ్వరు. విజయదశమి రోజున హాలిడే ఇస్తారు అనుకుంటా అండి, అది కూడా నాకు సరిగ్గా గుర్తులేదనమాట. ఏ రోజున హాలిడే ఇస్తారు ఏంటి అనేది సరిగ్గా గుర్తులేదు. ఇంకెక్కడ నేను చట్నీలోకి ఈ విధంగా వేరుశనగ గుళ్ళు అలాగే పుట్నాలు ఇవి రెండు కూడా కొంచెం ఫ్రై చేసేసి ఈ విధంగా ఒక డబ్బాలో వేసి పెట్టుకున్నానండి. నేను ఎక్కువగా పల్లీలు ఆయిల్లో ఫ్రై చేసి అందులోనే పచ్చిమిరపకాయ, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసి చట్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటాను కదండి, మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటారు కదా. బట్ ఈ మధ్య ఏంటంటే ఇట్లా ఈ పల్లీలు ముందుగానే ఫ్రై చేసేసి ఆయిల్ లేకుండానే ఫ్రై చేసేసి చక్కగా అట్లా డబ్బాలో వేసి పెట్టుకుంటున్నాను అనమాట. పల్లీలు ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో అంతే క్వాంటిటీ పుట్నాలు కూడా వేసాను, అంటే వేపిన శనగపప్పు కూడా వేసాను.
ఆ రెండింటితో ఇన్స్టెంట్గా ఈ విధంగా ప్రతిరోజు చట్నీ అయితే చేసేస్తున్నానండి. మా పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు అనమాట. అందుకని ఇంకా ఆ పుట్నాలు, పల్లీలు ఈ విధంగా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకోవాలి. ఇంక ఇందులో కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు, రుచికి సరిపడా ఉప్పు వేసేసి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా మనం వేటిని ఫ్రై చేయని అవసరం లేదండి. కర్ణాటకలో ఎక్కువగా ఇలాగే చేస్తారు చట్నీ. మన సైడ్ కూడా చాలామంది చేస్తారు, కానీ కొంతమందికి ఏంటంటే ఆయిల్లో ఫ్రై చేసిన చట్నీయే ఇష్టపడతారు కదండి. ఈ విధంగా నేను ట్రై చేశాను, పిల్లలు తింటారో తినరో అని. పిల్లలు ఇష్టంగా తిన్న తర్వాత ఇంకా ఇదే విధంగా చట్నీ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇది నాకు కొంచెం ఈజీగా కూడా ఉందండి. మార్నింగే చాలా ఇన్స్టెంట్గా తొందరగా అయిపోతుందని అనిపించింది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం తాలింపు పెట్టుకుంటే ఈ చట్నీకి చాలా బాగుంటుందండి. నాకు టైం ఉంటే తాలింపు వేస్తున్నాను, ఒక్కొక్కసారి వేయట్లేదు, మళ్ళీ ఆయిల్ కన్జంప్షన్ ఎందుకులే అని అనిపిస్తుంది అనమాట. ఇలా కూడా బాగానే ఉంటుంది అనమాట కమ్మగా, ఎందుకంటే పుట్నాలు అవి వేసాం కాబట్టి చట్నీ బాగుంటుంది. ఇందులో నేను కొంచెం వాటర్ ఎక్కువ వేసి పలచగానే తయారు చేశానండి చట్నీ. ఎందుకంటే ఇడ్లీలోకి చట్నీ కొంచెం పలచగా ఉంటేనే బాగుంటుంది, థిక్గా ఉంటే నచ్చదు. పిల్లలు కూడా ఇలాగే ఇష్టం అనమాట. అందుకని కొంచెం వాటర్ ఎక్కువ వేసి పలచగా తయారు చేశాను. సాహితీ సాత్విక్ ఇద్దరికి ఇక్కడ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ వారందరూ నవరాత్రుల పూజ ఇంట్లో చేసుకుంటారనుకుంటా అండి. ఎందుకంటే వీళ్ళు కన్యా పూజ చాలా బాగా చేస్తారు. పిల్లలందరికీ హాలిడేస్ ఉంటుంది కదండి, ఆ రోజు అంటే సండే టైంలో కానీ పిల్లలందరూ ఇంట్లో ఉండే టైంలో చక్కగా నవరాత్రుల్లో ఒకరోజు కన్యా పూజ చేస్తారండి. చాలా బాగా చేస్తారు. ఇంకా కాలనీలో ఉన్న పిల్లలందరినీ అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇన్వైట్ చేస్తారు. పిల్లలకి ఏదో ఒక గిఫ్ట్, అంటే వాళ్ళకి యూజ్ అయ్యేవి పెన్సిల్ బాక్స్లు కానీ నాప్కిన్స్ ఇట్లా ఏవో ఒకటి ఇస్తారు. పిల్లలకి చక్కగా ఇంటికి పిలిచి కాళ్ళు కడిగి పారాణి పెట్టి వాళ్ళకి భోజనం పెట్టి ఇంకేదో ఒక చిన్న గిఫ్ట్ లేదంటే ఫ్రూట్స్ కానీ తాంబూలం ఇట్లా ఇచ్చి పంపిస్తారనమాట. కన్యా పూజ మాత్రం చాలా బాగా చేస్తారండి. మన సైడ్ ఏంటంటే అమ్మవారికి రోజుకొక అలంకారం ఉంటుంది. అలాగే కుంకుమ పూజలు ఇవన్నీ కూడా చేస్తారు. చాలా హడావిడిగా చాలా బాగుంటుంది కదండి నవరాత్రులు అంటే. బట్ ఇక్కడ అంత హడావిడి ఏమీ ఉండదండి, ఎవరిళ్ళల్లో వాళ్ళు పూజలు చేసుకుంటారు అనుకుంటా. బట్ కన్యా పూజ మాత్రం చాలా బాగా చేస్తారు వీళ్ళైతే. ఇక్కడ వారు ఎక్కువగా ఈ నవరాత్రుల పూజ అనే కాదండి, వాళ్ళు ఏ పూజ చేసుకుంటున్నా సరే ఎక్కువగా పిల్లలకే, అంటే పిల్లల్ని పిలిచి వాళ్ళకే తాంబూలాలు అవి ఇస్తూ ఉంటారు. వాళ్ళకే ఎక్కువగా మొక్కుతూ ఉంటారండి. ఇప్పుడు కింద మన సీతారాం తాతయ్య గారు ఉంటారు కదా, సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్కి వెళ్ళే టైంలో అలాగే వాళ్ళ కింద ఎక్కడైనా కనిపించినప్పుడు వాళ్ళ కాళ్ళకి మొక్కి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. మన సైడ్ మనం ఏంటంటే చిన్నపిల్లల కాళ్ళకి మొక్కడం తప్పులాగా అనుకుంటాం కదండి. చిన్నపిల్లలే మనకి నమస్కరించాలి, అంటే పెద్దవాళ్ళకి నమస్కరించాలి అని అనుకుంటాం కదా. ఇక్కడ వాళ్ళు మాత్రం పిల్లల్లో దేవుళ్ళని చూస్తారనమాట. అంటే పిల్లలు దేవుళ్ళతో సమానం వీళ్ళకి. పిల్లల కాళ్ళకి ఎంత పెద్దవాళ్ళైనా సరే పిల్లల కాళ్ళకి మొక్కుతూ ఉంటారండి. సో అలా ఉంటుందన్నమాట. ఒక్కొక్క చోట ఒక్కొక్క ఆచారం, ఒక్కొక్క పద్ధతి ఉంటుంది కదండి, అలా అనమాట. ఇంకెక్కడ మా సాహితమ్మకి జడలు వేస్తున్నాను. ఈరోజు వెన్స్డే కదండి, వైట్ డ్రెస్. వెన్స్డే, సాటర్డే ఈ 2 రోజులు వైట్ డ్రెస్ ఉంటుంది. ఈ దసరా హాలిడేస్కి అన్నయ్య వాళ్ళని రమ్మన్నాను, ఎవరొకళ్ళు వస్తారని అనుకున్నాను, కానీ ఇంకా అందరూ బిజీ అండి, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారనమాట, ఎవరు రావట్లేదు. అయినా హాలిడేస్ 1 వీక్ 10 డేస్ అట్లా అంతే ఉంటాయి కదా. ఇంకా ఇక్కడికి అంటే యూపీ రావడానికి ఒక 2 డేస్ జర్నీ ఉంటుంది, వెళ్ళడానికి 2 డేస్, ఇంకా మధ్యలో ఒక 4-5 డేస్ ఉండాలి. 4-5 డేస్ ఉంటే ఉన్నట్టే ఉండదు కదండి, అందుకు కొంచెం రానన్నారనమాట ఎవరు. సమ్మర్ హాలిడేస్ అయితే కొంచెం ఎక్కువ ఉంటాయి, 1 మంత్ పైనే ఉంటాయి కాబట్టి అప్పుడు వచ్చినా కూడా కొంచెం ఉండడానికి, ఇక్కడ ఏమైనా ప్లేసెస్ చూడడానికి ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ 4-5 డేస్లో ఏం చూస్తారు, వచ్చినా కూడా వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు, నాకు కూడా వెంటనే వెళ్ళిపోతున్నారు అని అనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా అందుకని ఎవరైతే రావట్లేదు. సమ్మర్ హాలిడేస్ వరకు మేము ఇక్కడ ఉంటామో లేదో తెలీదు, రమ్మని రిక్వెస్ట్ చేశాను కానీ ఇంకా ఎవరు అయితే రావట్లేదండి. సో అన్నయ్య వాళ్ళు కొంచెం బిజీగా ఉన్నారనమాట, అందుకని రాలేకపోతున్నారు. ఇంకా సాహితమ్మకి జడలు వేసేసిన తర్వాత ఇద్దరికి ఇక్కడ టిఫిన్ తినిపిస్తున్నాను. నార్మల్గా అయితే మార్నింగ్ టైంలో ఆమ్లెట్ కానీ ఎగ్ బాయిల్ చేసి ఇస్తాను, అలాగే రాగి జావా ఇస్తాను కదండి. ఇప్పుడు ఏంటంటే నవరాత్రుల్లో ఇంకా నాన్ వెజ్ తినట్లేదు, అందుకని ఎగ్ ఆమ్లెట్ ఇటువంటివి ఏమీ ప్రిపేర్ చేయట్లేదు. సాహితీ సాత్విక్ ఇద్దరికి కూడా పెట్టట్లేదండి, వాళ్ళకి ఇంకా ఎగ్ ఇచ్చేద్దాంలే మార్నింగ్ టైంలో అని అనుకున్నాను, కానీ ఇంకా వాళ్ళకి కూడా పెట్టట్లేదు. ఇంక అసలు ఇంట్లో నాన్ వెజ్ వద్దులే అని అనిపించింది, అందుకని ఏం ప్రిపేర్ చేయట్లేదు. ఇడ్లీ వేసాను కదండి, ఇంకా ఇడ్లీనే వాళ్ళిద్దరికి తినిపిస్తున్నాను ఇక్కడ. ఇంకా యూట్యూబ్లో నాకు ఒక చిన్న ఇష్యూ ఉందని చెప్పాను కదండి, అదేంటంటే నేను ప్రీవియస్గా పెట్టిన లాంగ్ వీడియోస్కి ఒక 4-5 వీడియోస్కి రెవెన్యూ యాడ్ అవ్వలేదండి. అది ఎందుకు ఏంటి అనేది ఇప్పటి వరకు తెలియలేదనమాట నాకు. నా సైడ్ అయితే అన్ని సెట్టింగ్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. యూట్యూబ్ టీంతో కూడా మెయిల్ చేశాను, మెయిల్ పెట్టాను, చాట్ చేశాను అనమాట. ఇంకా వాళ్ళు ప్రాబ్లం సాల్వ్ చేస్తాము అని అన్నారు, కానీ అంటే సాల్వ్ చేసి మళ్ళీ మెయిల్ చేస్తాము అని 3 డేస్ బ్యాక్ చెప్పారండి. సండే రోజున నేను యూట్యూబ్ టీంతో చాట్ చేశాను. సండే రోజున 2 డేస్లో మెయిల్ చేస్తాము అని చెప్పారు, కానీ మళ్ళీ రిప్లై ఇవ్వలేదు, ఏం చేయలేదు. బట్ ఆ 4-5 వీడియోస్కి రెవెన్యూ కూడా యాడ్ అవ్వలేదు, ప్రాబ్లం అయితే సార్ట్అవుట్ అవ్వలేదండి. అంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు లాంగ్ వీడియోస్ పెట్టకూడదు అని అనుకున్నాను. రెవెన్యూ యాడ్ అవ్వట్లేదు కదా ఇంకెందుకు పెట్టడం అని అనుకున్నాను, కానీ నాకు ఏంటంటే ఇంకా వీడియోస్ పెట్టడం అలవాటు అయిపోయింది కదండి. ఆల్టర్నేటివ్ డేస్ అయినా సరే ఒక వీడియో పెడుతూ ఉంటాను కదా, పెట్టకపోతే నాకే ఏదోలా ఉంది. ఇంకోటి ఏంటంటే మనం అంటే ఆల్టర్నేటివ్ డేస్ వీడియోస్ పెట్టి పెట్టి మధ్యలో ఆపేసామనుకోండి ఒక 1 వీక్ అట్లా, మళ్ళీ ఛానల్లో లో అవుతుందన్నమాట, గ్రోత్ తగ్గుతుంది. కన్సిస్టెన్సీ ఉండాలి కదా అన్నట్టు మళ్ళీ ఇంకా వీడియోస్ అయితే పెడుతున్నాను. చూస్తాను ఈ వీడియోకి అసలు రెవెన్యూ యాడ్ అవుతుందా లేదా అనేది కూడా చూసుకోవాలి కదండి. సో లాంగ్ వీడియోస్ పెడుతూ ఉంటే యాడ్ అవుతాయేమో చూస్తాను. ఒక 10 డేస్ నుంచి ఈ ఇష్యూ ఉందండి. టెక్ ఛానల్ వాళ్ళతో కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా మేము కూడా యూట్యూబ్ టీంని అడిగాము, వాళ్ళు ఏవేవో చెప్తున్నారు, మాకు అర్థం అవ్వట్లేదు, ఎందుకు ఈ రెవెన్యూ ఇష్యూ వచ్చిందో అర్థం అవ్వట్లేదు అని వాళ్ళు కూడా అంటున్నారు అనమాట. ఒక 10 డేస్ నుంచి ఇలా ప్రాబ్లం అయితే ఉంది. సో ఏం చేయాలో ఎవరిని అడగాలో కూడా తెలియట్లేదు. ఇంకా సరే వదిలేశాను. ఆ వీడియోస్కి యాడ్ అయినా అవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఇంకా ఇప్పుడు పెట్టే వీడియోస్కి ఇంకా రెవెన్యూ అనేది జనరేట్ అయితే బాగుందని అనిపిస్తుంది. చూద్దాం ఏమవుతుందో ఈ వీడియోకి. ఇంకా ఈ వీడియో నుంచి యాడ్ అవ్వడం స్టార్ట్ అయితే కనుక ఇంకా అన్ని వీడియోస్కి యాడ్ అవుతుందేమో అని అనుకుంటున్నాను. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్ టైం అండి నాకు ఇటువంటి ఇష్యూ రావడం అనేది. ఒక 10 డేస్ నుంచి సఫర్ అవుతున్నాను. లాంగ్ వీడియోస్ కష్టపడి తీసి ఎడిటింగ్ చేసి పెట్టేది ఎందుకు అంటే రెవెన్యూ మంచిగా వస్తుంది, ఒక $3-4 అయినా యాడ్ అవుతాయి కదా రోజుకి అన్నట్టు పెడతామన్నమాట. సో నాకు ఈ 4-5 వీడియోస్కి రెవెన్యూ యాడ్ అవ్వకపోయేసరికి ఏమనిపిస్తుంది అంటే కష్టం అంతా వృధా అయిపోయినట్టే అనిపిస్తుంది అనమాట. అందులో ఒక పక్కన పిల్లల్ని చూసుకుంటూ వీడియో షూట్ చేయడం, ఆ వీడియోని ఎడిట్ చేయడం, అప్లోడ్ చేయడం, దీని వెనకాల చాలా కష్టం ఉంటుందండి. దట్టు సాహితీ సాత్విక్ ఇద్దరు కూడా ఆఫ్టర్నూన్ టైంలోనే వచ్చేస్తారు. నేను ఏం చేసినా సరే మార్నింగ్ టైంలోనే చేస్తాను, లేదంటే నైట్ పిల్లలు పడుకున్న తర్వాత ఎడిటింగ్ అవి పెట్టుకుంటాను అనమాట. ఎంత కష్టపడి పెట్టిన వీడియోస్కి రెవెన్యూ రాకపోతే ఆ బాధ యూట్యూబ్ చేసే వాళ్ళకి తెలుస్తుందండి, చూసే వాళ్ళకి తెలియదు. కానీ యూట్యూబ్ చేస్తారు కదా, అంటే చిన్న పిల్లల్ని పెట్టుకుని కష్టపడి వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తారు చూడండి, వాళ్ళకి బాగా తెలుస్తుంది. సో ఈ 10 డేస్ నుంచి నా బాధ అదే అనమాట. బట్ ఎలా జరగాలని ఉంటే అలా జరుగుతుంది. బట్ ఫర్దర్గా ఇప్పుడు నేను పెట్టే వీడియోస్కి రెవెన్యూ యాడ్ అయితే చాలు అని అనుకుంటున్నాను. సో చూడాలి ఏమవుతుంది ఏంటి అనేది. ఇంక ఇక్కడ ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా నేను పెరుగన్నం పెడుతున్నానండి. దేవి నవరాత్రుల్లో మొదటి రోజు కట్టె పొంగల్ తయారు చేశాను, రెండవ రోజు పాయసం తయారు చేశానండి. ఈ రోజు మూడవ రోజు కదా, మూడవ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెరుగన్నం తయారు చేస్తున్నాను. మనకి నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రసాదం చెప్తూ ఉంటారు కదండి, అలాగే ఒక్కొక్క రంగు చీర కూడా చెప్తూ ఉంటారు. అవన్నీ మీరు ఫాలో అవుతారా లేదా అనేది కామెంట్ చేయండి. నేనేంటంటే ప్రసాదాలు వరకు ఫాలో అవుతానండి. ప్రసాదాలు ఏం పెట్టాలి ఏంటి అనేది. అది కూడా ఏంటంటే ఇంకా అప్పటికప్పుడు ఆ ప్రసాదం తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయో దాన్ని బట్టి తయారు చేసేస్తూ ఉంటాను. ఇంకా ఈ రంగు చీర కట్టుకోవాలి అనేది ఏమి నేను పెద్దగా ఫాలో అవ్వనండి. కొంతమంది చాలా ఎక్కువగా ఆలోచించేస్తూ ఉంటారండి. అంటే కంపల్సరీ ఆ రంగు చీర కట్టుకునే పూజ చేయాలి, ఈ రకమైన ప్రసాదమే పెట్టాలి, లేదంటే పూజ సంపూర్ణం కాదేమో అని చాలా ఆలోచించేస్తూ ఉంటారు కొంతమంది ఆడవాళ్ళు. నేను చెప్పేది ఏంటి అంటే మనం ఏ పూజ చేసుకుంటున్నా సరే, ఏ వ్రతం చేసుకుంటున్నా సరే, మెయిన్ మనకు ఉండవలసింది భక్తి, శ్రద్ధ అండి. భక్తితో పూజ చేసుకోవాలి. ఆ భగవన్నామ స్మరణ చేసుకుంటూ మనం పూజ చేసుకోవాలి. మిగిలినవన్నీ కూడా ఉన్నా లేకపోయినా పర్వాలేదండి. ఇప్పుడు మీకు ప్రసాదం చేసే ఓపిక లేకపోయినా పర్వాలేదు, ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుకోండి. కొంచెం ఓపిక ఉంటే గనక చలిమిడి, వడపప్పు, పానకం ఇవి ఉంటే సరిపోతాయి. సో అంత ఓపిక కూడా లేదు అని అనుకుంటే కనుక ఒక చిన్న బెల్లం ముక్క పెట్టుకుని పూజ చేసుకున్నా సరే శ్రద్ధగా, భక్తి శ్రద్ధలతో అది కూడా చాలా ఫలితాన్ని ఇస్తుంది. ఇంకా ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారం కదండి. అన్నపూర్ణాదేవికి కమ్మనైన ప్రసాదాలు ఏవైనా సరే పెడతారనమాట. కట్టె పొంగల్ కానీ, కొబ్బరి అన్నం కానీ, లేదంటే ఈ విధంగా పెరుగన్నం ఇవి పెడుతూ ఉంటారనమాట. నా దగ్గర దుర్గమ్మ ఫోటో కూడా లేదండి. నేను నిత్య పూజ ఎలా చేసుకుంటానో సేమ్ అదే విధంగా చేసుకుంటున్నాను. అయితే ప్రతిరోజు ఏదో ఒక నైవేద్యం అయితే తయారు చేసి పెడుతున్నాను అనమాట. నా దగ్గర అన్నపూర్ణేశ్వరి దేవి కాయిన్ అయితే ఉందండి. కాశీ వెళ్ళినప్పుడు తీసుకున్నాను అనమాట. కాశీలో అన్నపూర్ణేశ్వరి దేవి ఆలయం ఉంటుంది కదండి, ఆ ఆలయం దగ్గర మనకి ఆలయం లోపల ఇస్తారనమాట. మనం మనీ ఇస్తే ఈ విధంగా కాయిన్స్ అన్నపూర్ణాదేవి శివుడికి పెడుతూ ఉంటుంది కదండి అన్నం. ఆ ఫోటో ఉన్న కాయిన్ మనకి అన్నపూర్ణేశ్వరి దేవి టెంపుల్ లోపల ఇస్తారు. ఎవరైనా కాశీ వెళ్తే కనుక కంపల్సరీ తెచ్చుకోండి. ఆ కాయిన్ మనం బీరువాలో పెట్టుకున్నా లేదంటే మనం బియ్యం డబ్బాలో వేసుకున్నా సరే అన్న వస్త్రాలకి లోటు ఉండదు అని అంటారనమాట. అది నేను బీరువాలో భద్రంగా దాచుకున్నానండి. ఈ రోజు ఆ కాయిన్ తీసి పూజ దగ్గర పెట్టుకుని సో అన్నపూర్ణాదేవికి చక్కగా ఆ విధంగా నేను పూజ చేసుకున్నాను. సో మాకేంటంటే పీఠం పెట్టుకోవడం కానీ, అఖండ దీపం, కలసం పెట్టుకోవడం ఇవన్నీ కూడా మాకు ఆనవాయితీ లేదండి. అమ్మ వాళ్ళకి లేదు, ఇటు సైడ్ అత్తయ్య గారి వాళ్ళకి కూడా లేదనమాట. బట్ ప్రతిరోజు అంటే నవరాత్రుల్లో ఇంకా ప్రతిరోజు అమ్మవారికి ఏదో ఒక నైవేద్యం తయారు చేసి పెట్టి పూజ అయితే చేసుకుంటాము. నవరాత్రుల్లో ఏదో ఒక రోజు అంటే మంచి రోజు, మ్యాక్సిమం ఫ్రైడే రోజున కుంకుమ పూజ చేయించుకుంటాం అనమాట. దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళి కుంకుమ పూజ అవి చేయించుకుంటాము. సో అంతే అండి. అఖండ దీపం పెట్టడం కానీ, పీఠం ఏర్పరచుకోవడం, సో ఇవన్నీ ఆనవాయితీ లేదనమాట. ఈ విధంగా నేను ఉదయం పూట, సాయంత్రం పూట కూడా అమ్మవారికి దీపం పెట్టి పూజ అయితే చేసుకుంటున్నాను. నా దగ్గర దుర్గమ్మ విగ్రహం లేదండి. నెక్స్ట్ టైం ఆంధ్ర వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి, లేదంటే ఇక్కడ ఎక్కడైనా దొరుకుతుందేమో చూస్తాను. ఇక్కడ మాకు శ్రీరాముడి టెంపుల్ ఉంది కదండి, ఓర్చా, ఒకటి రెండు సార్లు నా వీడియోస్లో చూపించాను. అక్కడ ఇత్తడి విగ్రహాలు బాగా దొరుకుతాయి. చిన్న దుర్గమ్మ విగ్రహం ఎప్పుడో చూసినట్టు గుర్తు. సో నెక్స్ట్ టైం ఓర్చా వెళ్ళినప్పుడు ఆ దుర్గమ్మ విగ్రహం అయితే తెచ్చుకోవాలి. ప్రతిరోజు ఉదయాన్నే కొంచెం ఎర్లీగానే పూజ చేసుకుంటున్నానండి. ఈ రోజే కొంచెం లేట్ అయింది. పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళిన తర్వాత చాలా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాను. ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన అలంకారం, అవతారం ఉంటాయి కదండి. ఇంకా వాటికి సంబంధించిన మంత్రాలు, శ్లోకాలు ఇవన్నీ కూడా చదువుకుంటున్నాను. అవన్నీ కూడా నేను ఫోన్లో చూసే చదువుకుంటున్నానండి. సో నిన్న గాయత్రీదేవి మంత్రాలు, శ్లోకాలు అవన్నీ చదువుకున్నాను. ఇంకా ఈరోజు అన్నపూర్ణాదేవి అలంకారం కాబట్టి ఇంకా అమ్మవారికి సంబంధించిన శ్లోకాలు ఇవన్నీ కూడా చదువుకుని చక్కగా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ కిచెన్లోకి వచ్చి వంట అయితే స్టార్ట్ చేసేసానండి. అర్జున్ బాక్స్ తీసుకువెళ్తారు కదా, లంచ్ బాక్స్. ఇంకా ఈ రోజు లంచ్లోకి అయితే చాలా సింపుల్గా బీరకాయ కర్రీ తయారు చేశాను. పాలు పోసి బీరకాయ ఇగురు అయితే పెట్టానండి. ఇలా వండితేనే సాహితీ సాత్విక్ ఇద్దరికి ఇష్టం అనమాట. పాలు వేసి ఇగురు పెడితేనే కూర కమ్మగా ఉంటుంది కదండి, ఇలా అయితేనే తింటారు. ఇంకా పెరుగన్నం కూడా తయారు చేశాను కదండి, పెరుగన్నం తాలింపు వేశాను కదా, పెరుగన్నం బీరకాయ కూర. ఇంకేమీ ప్రిపేర్ చేయలేదండి, చాలా సింపుల్గా. సో లంచ్ అయితే తయారు చేసేసాను అనమాట. ఇంకా ఇక్కడ అర్జున్కి లంచ్ బాక్స్ అయితే పెడుతున్నాను. తెలంగాణలో దసరా అంటే ఇంకా బతుకమ్మ సంబరాలు కదండి, భలే చేస్తారు అసలు. ఆ బతుకమ్మని రెడీ చేయడం కానీ, ఆ పాటలు, ఆ చుట్టూ చేరి డాన్సులు చేయడం అవంతా కూడా నాకు భలే ఇష్టం అండి, నచ్చుతాయి. టీవీలో చూస్తున్నప్పుడే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎప్పుడైనా ఒకసారి డైరెక్ట్ అట్లా చెయ్యాలి, ఎప్పుడైనా పార్టిసిపేట్ చేయాలి, అట్లా డాన్సులు చేస్తూ ఎంజాయ్ చేయాలి అని ఉంటుందండి నాకు. హైదరాబాద్లో మా చిన్న మేనత్త ఉంది కదా, ఎప్పుడు చెప్తూ ఉంటుందన్నమాట, నవరాత్రుల్లో ఒకసారి రా, మాకు ఇక్కడ బతుకమ్మ బాగా చేస్తారు, నువ్వు రా అంటూ ఉంటుంది. ఎప్పుడు కూడా నాకు కుదరలేదండి నవరాత్రుల్లో అలా బతుకమ్మ సంబరాలకి అవి వెళ్ళడం ఎప్పుడు కుదరలేదు. బట్ నాకు చాలా ఇష్టం బతుకమ్మ సాంగ్స్ రెడీ చేయడం కానీ అవంతా కూడా భలే ఉంటుందండి సందడిగా. ఎప్పుడైనా ఒకసారి కంపల్సరీ వెళ్ళాలండి ఆ బతుకమ్మ సంబరాలు అవన్నీ కూడా దగ్గరుండి చూడాలి. సో మనం కూడా పార్టిసిపేట్ చేయాలి. ఇంక ఇక్కడ అర్జున్కి లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను, ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోతున్నారు. ఇంకా మార్నింగ్ ఏ విధంగా లంచ్ ప్రిపేర్ చేసేస్తాను కాబట్టి నాకు మార్నింగే చాలా వరకు పని అంతా కూడా అయిపోతుందన్నమాట. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత కిచెన్లో కొన్ని పనులన్నీ కూడా చేసేసుకుని రిలాక్స్డ్గా కూర్చుని ఒక గ్లాస్ హాట్ వాటర్ కానీ లేదంటే హనీ అండ్ లెమన్ వాటర్ కానీ మిక్స్ చేసుకుని తాగుతాను. ఇప్పుడు ఈ పూజలు ఉన్నాయి కాబట్టి పూజ మొత్తం అయిపోయిన తర్వాత పిల్లలు హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత రిలాక్స్డ్గా కూర్చుని తాగుతున్నానండి. సో లేదంటే ఎర్లీ మార్నింగ్ వాకింగ్ చేసి వచ్చిన తర్వాతే హాట్ వాటర్ కానీ లెమన్ వాటర్ కానీ తాగుతాను కదా. ఇంక ఇప్పుడు ఏంటంటే నాకేంటంటే పూజకి ముందు వాటర్ కూడా తాగనండి, అది అలా అలవాటు అయిపోయింది అనమాట. పూజ అంతా అయిన తర్వాతే వాటర్ తాగడం కానీ ఏదైనా తినడం కానీ చేస్తాను. సో అలా అలవాటు అయిపోయింది. ఇంక ఈ 3 డేస్ నుంచి నా మార్నింగ్ రొటీన్ అయితే ఇలాగే ఉందండి. ఇంకా ఈ నవరాత్రుల్లో నా మార్నింగ్ రొటీన్ ఇలాగే ఉంటుంది. మార్నింగ్ ఎర్లీగా నిద్రలేవడం, ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవడం, ఫ్రెష్ అయిపోవడం, ఇంకా కిచెన్లోకి వచ్చి అమ్మవారికి ప్రసాదం తయారు చేయడం, పూజ చేసుకోవడం, ఇంకా తర్వాత పిల్లలకి సో లంచ్ బాక్స్ రెడీ చేయడం, లంచ్ రెడీ చేయడం ఇట్లా ఉంటుందన్నమాట. సో ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. నా లాంగ్ వీడియోస్కి రెవెన్యూ యాడ్ అవ్వాలని నాతో పాటు మీరు కూడా కోరుకోండి. సో వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం కూడా అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి న్యాచురల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.